వెల్లూరు కోటలో అత్యంత ఆకర్షణీయమైన కట్టడం జలకంఠేశ్వరాలయం. వాస్తుశాస్త్రం ప్రకారం జ్ఞానానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ముఖద్వారమైన ఈశాన్య దిక్కులో ఈ జలకంఠేశ్వరుడు స్వయంభువుగా దర్శనమిచ్చాడు. వెల్లూరు కోట నిర్మాణానికి పూర్వమే ప్రస్తుత జలకంఠేశ్వరాలయం ఉన్న స్థానంలో ఒక పెద్ద చీమల పుట్ట, దాని చుట్టూ చెరువుని తలపించేటట్టు నీరు చేరి ఉండేది. అయితే కోట నిర్మాణ సమయంలో ఈ పుట్టని పెకిలించగా స్వయంభువ శివలింగం దర్శనమిచ్చింది. దీంతో విజయనగరాధీశులు పుట్ట ఉన్న స్థానంలో అద్భుతమైన శివాలయాన్ని నిర్మించారు. నాడు పుట్ట చుట్టూ ఉన్న నీటికి గుర్తుగా ఈ దేవాలయం చుట్టూ నీటి అగర్తను నిర్మించారు. నీటి మధ్యలో దర్శనమిచ్చాడు కాబట్టి శివుడు జలకంఠేశ్వరుడిగా పూజలందుకుంటున్నాడు. ఈ జలకంఠేశ్వరాలయం విజయనగర వాస్తుశిల్పానికి మంచి ఉదాహరణ. ఈ దేవాలయంలో మొదటి ప్రాకారం దాటగానే ఎడమ పక్కన ఉండే మండపంలోని శిల్పాలు అద్భుతంగా అనిపిస్తాయి. ఇంతటి అద్భుత దేవాలయం కేవలం వంద సంవత్సరాలు పూజలందుకున్న తరువాత విజయనగరాధీశుల పతనంతో పాటే పూజలందుకోలేని దేవాలయంగా మారింది. పదహారు వందల యాభై ఆరులో బహమ్మనీ సుల్తానులు వెల్లూరు కోటని ఆక్రమించి వెల్లూరు కోటలో ఇస్లాం జెండాని ఎగరవేయటం జరిగింది. ఈ బహమ్మనీ ఆక్రమణకు కొద్ది రోజుల ముందే జలకంఠేశ్వరుణ్ణి పెకిలించి వెల్లూరు పట్టణానికి సమీపంలోని సాతువచారి దగ్గర జలకంఠ వినాయక దేవస్థానంలో దాచారు. బహమ్మనీ సుల్తానులు ఈ దేవుడు లేని దేవాలయాన్ని పెద్దగా నాశనం చేయకుండా ఆయుధాగారంగా వాడటం మొదలుపెట్టారు. కానీ కోటలోని ఎంతో పురాతన నాగాలమ్మ దేవస్థానాన్ని కూల్చి మసీదును నిర్మించారు. ఇలా ఈ దేవాలయం సుమారు మూడు వందల యాభై సంవత్సరాలు ఆయుధాగారంగా వాడబడింది. స్వాతంత్ర్యం తరువాత ఈ దేవాలయ పునఃప్రతిష్టకి అనేక ప్రయత్నాలు జరిగాయి. కానీ రాజకీయాల కారణంగా అవి ఫలించలేదు. అయితే పదహారు మార్చ్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన ప్రవాసంలో ఉన్న జలకంఠేశ్వరుణ్ణి రహస్యంగా ఒక ట్రక్లో వెల్లూరు కోటలోకి తరలించి దేవాలయంలో ప్రతిష్ఠింపజేశారు. అప్పటిదాకా ఈ గుడిని నిర్వహిస్తున్న ఏఎస్ఐ వాళ్ళు ఉప్పెనలా వచ్చి పడిన భక్తుల్ని ప్రజల్ని చూస్తూ ఉండిపోయారే గాని ఏమీ చేయలేకపోయారు.
నేటికి వెల్లూరులో ఈ జలకంఠేశ్వరుడి పునఃప్రతిష్టని కథలు కథలుగా చెప్పుకుంటారు. ఈ పునఃప్రతిష్ఠ జరిగిన తరువాత నుంచి ప్రతి పదిహేను సంవత్సరాలకి కుంభాభిషేకం నిర్వహిస్తారు. అయితే ప్రస్తుతం కొందరు ముస్లింలు రాజకీయ అవసరాల కోసం ఏఎస్ఐ వాళ్ళు హిందువులని క్రైస్తవులని దేవాలయాలలో మరియు చర్చిలలో ప్రార్థనలకు అనుమతించినట్టు మమ్మల్ని మసీదులో ప్రార్థనలకి అనుమతించాలని కోరుతున్నారు. నిజానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వెల్లూరులోని ముస్లిం పెద్దలు వెల్లూరు కోటలో మాకు ఎటువంటి ప్రార్థనా అవసరాలు లేవని కమిట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఇక చర్చి విషయానికొస్తే వెల్లూరు కోటలో ఉన్న చర్చిని ఏ క్రైస్తవ సంస్థ కూడా తమదిగా గుర్తించలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.